హలో, నేను మీ సిఎస్ రావు. ఎమ్మెల్యే కోటాలో 5 ఎమ్మెల్సీలని ఎన్నుకోబోతుంది ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి కూటమి ప్రభుత్వం. 11 మంది మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఎమ్మెల్సీని ఎంపిక చేసుకునేంత బలం లేదు. దాంతో ఖాళీ అయినటువంటి 5 ఎమ్మెల్సీ స్థానాలు కూటమికి వచ్చేటువంటి అవకాశం ఉంది. దీంట్లో ఒకటి ఫైనల్ అయింది, అది Nagababu గారికి జనసేన పార్టీకి కేటాయించారు కూటమి తరఫు నుంచి. ఆల్రెడీ అనౌన్స్ కూడా చేసేసారు. ఆయన మినిస్టర్ కూడా కాబోతూ ఉన్నారు. ఆయన సినిమాటోగ్రఫీ మినిస్టర్ అయ్యేటువంటి అవకాశం కూడా ఉంది అని చెప్పేసి జనసేనలో జరుగుతున్నటువంటి ప్రచారం. అయితే మిగిలినటువంటి 4 ఎమ్మెల్సీ స్థానాలు ఎవరికి ఉండేటువంటి అవకాశం ఉంది, ఎవరిని ఎంపిక చేసేటువంటి అవకాశం ఉంది, ఏ పార్టీకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది అనే దాని మీద చర్చ చాలా తీవ్రంగా జరుగుతుంది. ఒకటి బీజేపీకి కేటాయించేటువంటి అవకాశం ఉంది అనేటువంటి చర్చ కూడా జరుగుతుంది. ఒకవేళ గవర్నర్ ఎంపిక జరిగి తెలుగుదేశం పార్టీకి కనుక గవర్నర్ పదవి అవకాశం ఇస్తే ఎమ్మెల్సీ పదవి ఒకటి బీజేపీకి వెళ్ళేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఇంకా 3 తెలుగుదేశం పార్టీకి ఉంటాయి ఎమ్మెల్సీ అవకాశం. సో ఈ మూడిట్లో కూడా ఎవరు తెలుగుదేశం పార్టీకి ముందు వరుసలో ఉన్నారు అనేది ఇప్పుడు చర్చ జరుగుతుంది. ఒకవేళ గవర్నర్ అవకాశం కనుక ఇస్తే ఎన్డీఏ ప్రభుత్వం, ఢిల్లీ ప్రభుత్వం, ఢిల్లీలో ఉండేటువంటి ఎన్డీఏ ఎవరికి తెలుగుదేశం పార్టీ నుంచి అవకాశం ఉంటుంది అనే దాని మీద కూడా చర్చ జరుగుతుంది. చాలా క్లియర్గా గవర్నర్ విషయంలో తెలుగుదేశం పార్టీ స్పష్టంగా ఉంది. అశోక్ గజపతిరాజు గారికి గవర్నర్ పదవి ఇచ్చేలాగా ఇప్పటికే ఢిల్లీకి ప్రతిపాదన, ఢిల్లీతో సంప్రదింపులు జరిపినట్టు కూడా తెలుస్తుంది. సో మరొక ఆలోచన లేకుండా, మరొక అభిప్రాయం కూడా లేకుండా ఏకాభిప్రాయంతో తెలుగుదేశం పార్టీ అధిష్టానం అశోక్ గజపతిరాజు గారిని గవర్నర్గా ఎంపిక చేసేలాగా ఢిల్లీ తోటి మాట్లాడుతున్నారని చెప్పి తెలుస్తుంది. సో అలాంటప్పుడు బీజేపీకి ఒక ఎమ్మెల్సీ వెళ్ళేటువంటి అవకాశం ఉంది. మరి ఆ ఎమ్మెల్సీ పదవి ఎవరికి వచ్చేటువంటి అవకాశం ఉంది అనే దాని మీద చర్చ జరుగుతున్నటువంటి క్రమంలో ఆ నలుగురికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఎమ్మెల్సీ అవకాశం వచ్చే అవకాశం లేదు అనేది తెలుస్తుంది. ఎవరు ఆ నలుగురు అని అంటే తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పొత్తుని వ్యతిరేకించినటువంటి వాళ్ళు, ఎన్నికలకు ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కోవట్లుగా వ్యవహరించినటువంటి వాళ్ళు. వాళ్ళల్లో ఒకళ్ళు గోదావరి జిల్లాకు సంబంధించినటువంటి లీడరు. ఆయనకి అప్పట్లోనే ఎమ్మెల్యే టికెట్ ఇవ్వడానికి కూడా తెలుగుదేశం పార్టీ అంగీకరించలేదు. సో ఇప్పుడు ఎమ్మెల్సీ పదవి ఇవ్వడానికి కూడా అంగీకరించకపోవచ్చు. కాబట్టి ఒకటి రూల్డ్ అవుట్. ఇక మరొక లీడరు రాయలసీమకు సంబంధించినటువంటి లీడరు. అతను మామూలు లీడరే, ఎక్కడ కూడా ప్రత్యక్ష ఎన్నికల్లో గెలవలేదు.
అలాగే సంస్థాగతంగా కూడా కీలకమైనటువంటి పదవుల్లో ఎక్కడా లేడు. కానీ టీవీ ఛానల్స్లో, సోషల్ మీడియాలో తరచూ కనిపిస్తూ ఉంటారు. ఆ టీవీ ఛానల్లో కనిపించడమే ఎలిజిబిలిటీగా భావించి ఆయన ఎమ్మెల్సీ పదవిని ఆశిస్తూ ఉన్నారు. ఆల్రెడీ అమరావతి రాజధానిని వ్యతిరేకిస్తూ అమరావతి మహిళల్ని కించపరిచి చెప్పు దెబ్బలు కూడా తిన్నాడు అతను. అతను కూడా ఇప్పుడు ఎమ్మెల్సీ పదవిని ఆశిస్తూ ఉన్నారు. కానీ అతనికి వచ్చేటువంటి అవకాశం లేదు అని చెప్పి తెలుస్తూ ఉంది. ఇక మరొక ఎమ్మెల్సీ అంటే మరొక వ్యక్తి ఎమ్మెల్సీ ఆశిస్తున్నటువంటి బీజేపీలో ఉండేటువంటి వాళ్ళు తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా పనిచేస్తూ ఉన్నటువంటి గోదావరి జిల్లాలో సంబంధించినటువంటి మరొక లీడరు, ఆయన కూడా ఎమ్మెల్సీ పదవిని ఆశిస్తూ ఉన్నారు. కాకపోతే ఈ మధ్యకాలంలో తెలుగుదేశం పార్టీకి కొంచెం దగ్గర అయ్యి తెలుగుదేశం పార్టీతో కలివిడిగా ఉండేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు ఆయన. సో ఆయనకు కూడా డౌటే. మరి ఇంక ఎవరికి నాలుగో వ్యక్తి ఎవరు, నాలుగో లీడర్ ఎవరు అని అంటే, నాలుగో లీడరు ఆయన కూడా తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగా పనిచేసినటువంటి రాయలసీమకు సంబంధించినటువంటి లీడరు, ఆయనకు కూడా అవకాశం లేదు అని చెప్పి తెలుస్తుంది. పైగా ఢిల్లీతోటి టచ్లో ఉన్నారు. ఢిల్లీతో టచ్లో ఉన్నటువంటి ఆ లీడరు ఆయనకి కూడా అవకాశం లేదు అని చెప్పి తెలుస్తూ ఉంది. సో కాబట్టి ఎవరైతే తెలుగుదేశం పార్టీలో ఉంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కోవట్లుగా పనిచేస్తూ ఉన్నారో వాళ్ళకైతే అవకాశం లేదు. మరి ఎవరికి ఎమ్మెల్సీ ఇచ్చేటువంటి అవకాశం ఉంది బీజేపీకి ఒకవేళ ఇవ్వాల్సి వస్తే అని అంటే పురంధరేశ్వరి గారి మీద ఆధారపడి ఉంటుంది. మరి ఎవరిని ఎంపిక చేస్తారు ఏంటి అనేది అది వాళ్ళ పార్టీకి సంబంధించినట్టు ఇష్యూ. ఒకవేళ బీజేపీకి కనుక ఇస్తే మరి తెలుగుదేశం పార్టీకి 3 ఎమ్మెల్సీ మిగిలి ఉంటాయి. అప్పుడు ఒకవేళ బీజేపీకి ఇస్తే, బీజేపీ ఇవ్వకపోతే 4 ఉంటాయి. ఆ 4 ఎమ్మెల్సీలకి ఎవరెవరు పోటీలో ఉన్నారు తెలుగుదేశం పార్టీ నుంచి అని అంటే చంద్రబాబు నాయుడు గారు చాలా క్లియర్గా చెప్పారు. ఎవరైతే త్యాగాలకి అప్పట్లో సిద్ధపడ్డారో ఎన్నికల సమయంలో వాళ్ళకి మొదటి ప్రాధాన్యత ఉంటుంది అని చెప్పి చెప్పారు. అయితే ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు సామాజిక ఈక్వేషన్లు చూస్తుంటారు, ప్రాంతీయ ఈక్వేషన్లు చూస్తుంటారు. ప్రతి ఎంపికలో కూడా ఆయన అదే చూస్తూ ఉంటారు. మరి ఆ కోణం నుంచి ఆలోచిస్తే ఎవరెవరికి అవకాశం ఉండే ఛాన్సెస్ ఉన్నాయి అని అంటే, ఒకటి బీసీలకి ఖచ్చితంగా బీసీలకు ఒకరికి అవకాశం ఇస్తారు చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ బీసీల పార్టీ, బీసీలు వెన్నుముకగా ఉంటారు ఆ పార్టీకి అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. తెలుగుదేశం పార్టీ అధినేత అయితే బీసీలకి మొదటి ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఇక రెండు ఎస్సీలు. ఈ ఎస్సీలకు కూడా ఒక అవకాశం ఇచ్చేటువంటి ఛాన్సెస్ కనిపిస్తున్నాయి. ఇక ఓసీలు మూడోది. మరి ఓసీలకి, బీసీలకి, ఎస్సీలకి సమప్రాధాన్యత ఇస్తూ ప్రాంతాలని దృష్టిలో పెట్టుకొని త్యాగాలను కూడా గుర్తు చేసుకొని ఇవ్వాల్సి ఉంది. ఆ ఎంపికలో ఎవరెవరు ఉన్నారు అని అంటే పేర్లు తీసుకుంటే కనుక బీసీలు అనేటప్పటికీ వెంటనే గుర్తొచ్చేది ఎవరు? యనమల రామకృష్ణ గారు. సో ఆయన సీనియర్ అయిపోయారు. ఇక ఆయన్ని పార్టీ నుంచి పక్కకు తప్పించాలి లేదా సంస్థాగతంగా ఉపయోగించుకోవాలనుకుంటున్నారు తప్పితే ఇక చట్టసభల్లోకి ఆయన్ని తీసుకునే అవకాశం ఇప్పుడున్నటువంటి కొత్త జనరేషన్కి లేదు. అందుకనే ఆయన పేర్లు ఆల్మోస్ట్ పక్కన పెట్టారని చెప్పి తెలుస్తుంది. ఇంకా బీటీ నాయుడు, ఈయనకి అవకాశం బహుశా పేర్లు అయితే ఉన్నాయి కానీ బహుశా అవకాశం చాలా తక్కువ ఉండొచ్చు. అశోక్ బాబు ఆల్రెడీ ఆయనకి అవకాశం ఇచ్చారు, మళ్ళీ అవకాశం ఇస్తారన్నట్టు నమ్మకం లేదు. ఇక Duvvarapu Ramarao, Janga Krishnamurthy already TTD board మెంబర్గా ఉన్నారు కాబట్టి ఆయనకు కూడా ఛాన్స్ లేదు. ఇక మోపిదేవి వెంకటరమణ రాజ్యసభ సభ్యుడిగా ఉంటూ ఆయన రాజీనామా చేశారు. బహుశా ఆయనకు అవకాశం ఉంటుంది. బహుశా ఆయన పార్టీలోకి వచ్చేటప్పుడు కూడా ఒక హామీ ఇచ్చినట్టు తెలుస్తుంది. అందుకే మోపిదేవి వెంకటరమణకి అవకాశం ఉంటుంది. కేఎస్ జవహర్ మాజీ మంత్రి, ఈయన ఎస్సీ. బీదా రవిచంద్ర బీసీ. మరి ఇవన్నీ ఉన్నాయి పరిశీలనలో. కొమ్మాలపాటి శ్రీధర్, పరసారత్నం, పీతల సుజాత, పివిఎస్ఎన్ శర్మ, గవిరెడ్డి రామానాయుడు, మహమ్మద్ నజీర్, Nagababu, ఏఎస్ రామకృష్ణ వీళ్ళందరూ ఉన్నారనమాట. సో వీళ్ళల్లో మోపిదేవి వెంకటరమణకి ఛాన్స్ ఉంటుంది. బహుశా ఉంటే బీదా రవిచంద్రకి ఉండే ఛాన్సెస్ ఉన్నాయి. ఇక Reddy Subrahmanyam, M Lingareddy, KE Prabhakar MLC ఆశ ఒక లిస్టులో ఉన్నారు కానీ వీళ్ళు పెద్ద పరిగణలోకి తీసుకోకపోవచ్చు. సో కాబట్టి చంద్రబాబు నాయుడు గారు వీళ్ళే అంటే వీళ్ళు ఆస్పిరెంట్స్ ఉన్నారు. వీళ్ళు కాకుండా విచిత్రమైనటువంటి పరిణామం ఏంటంటే రాజ్యసభ వచ్చినా, ఎమ్మెల్సీ వచ్చినా, ఏ నామినేటెడ్ పోస్ట్ వచ్చినా తానున్నానంటూ వచ్చేటువంటి ఒక సీనియర్ పొలిటీషియన్ ఉన్నారు, ఎస్సీ వర్గానికి సంబంధించి పొలిట్ బ్యూరోలు ఉన్నారు, ఆయన కూడా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. మరి చంద్రబాబు నాయుడు గారి యొక్క ఈక్వేషన్ ఎలా ఉంటుందో కానీ ఆస్పిరెంట్స్ అయితే ఎక్కువగా ఉన్నారు. బట్ బీజేపీ నుంచి ఇవ్వాల్సి వస్తే ఆ నలుగురు మాత్రం ఇచ్చేటువంటి పరిస్థితి అయితే ఉండకపోవచ్చు. సో Nagababu గారు అయితే ఫైనల్ అయ్యారు. మిగతా నలుగురు ఎవరనేది మీరు కామెంట్ రూపంలో తెలియజేయచ్చు. Thank you.